దాక్షారం నిర్మేశ్వర స్వామివారు నేను కృష్ణరాజు గారు సార్లు దర్శనం చేసుకున్నాము ఆయనకి ఎంతో ఇష్టమైన మేము ప్రాంతంలో ఆయన ఎంపీగా తండ్రి అప్పుడు ఫస్ట్ టైం కనిపించిన మేము అప్పటి నుంచి కూడా ఎప్పుడు కాకినాడ వచ్చినా వచ్చి ద్రాక్షారం రావటం నియమేశ్వర స్వామివారు దర్శనం చేసుకున్నాం అమ్మవారు సత్య స్నేహం అలా అనమాట కానీ నేను ద్రాక్షారం వెళ్ళాలి ఎన్నో సంవత్సరాలు అయిపోయింది కృష్ణరాజు గారు నేను వెళ్ళాను నేను వెళ్ళలేదని అనుకున్నాను అంతే కానీ అనుకోకుండా అక్కడ ఏదో కార్యక్రమం అని వారు కాకినాడలో వెళ్ళవటం సరే ఇంట్లో వనిసరికి రావటం అంటే భగవంతుడు నాకు అలాగా పిలుపునిచ్చాడు అనమాట తల్లి ఈరోజు ఎంతో మంచి శ్రేవణ సోమవారం రోజు దర్శనం చేసుకుంటే ఎంతో మంచిదని వారు చెప్పడం జరిగింది రోజు తల్లి ఆజ్ఞ తల్లి నేను గోడొచ్చా దర్శనం చేసుకుంటారు అంటే కృష్ణరాజు గారితో రావడం ఎప్పుడు అలవాటు పెద్దనే రావడం బాధగా ఉన్నా ఇద్దరం కలిసే నేనుగానే వచ్చి ఇంక ఇద్దరం ఒకటేళ్ళు దర్శనం చేసుకుని కానీ చాలా బాగా కలగురాను అందరికీ తెలిసిందే మహానుభావుడు ఈ కలియుగంలో ప్రత్యక్షమై ఎప్పుడు కూడా కృష్ణరాజు గారి చరిత్ర చెప్పేవారు నాకు ఇంత గురించి దేవ క్షర భీమేశ్వర స్వామి తల్లి అమ్మవారి చాలా అదృష్టం నాకు ఈరోజు కూడా ఈరోజు ఆ తండ్రి తల్లి తల్లిదర్శనం దొరకటం చేసుకున్న పుణ్యపాలం చాలా సంతోషంగా అమ్మవారికి స్వామివారికి ప్రభాస్ కోరం అర్చనలు పూజలు చేసినట్టు చాలా బాగా జరిగింది ఎందుకు చేశారు అంటే మనకు అర్థం ఏంటంటే భగవంతుడికి ఏమేమి చెప్పచ్చులేదు జగన్ కోటేశ్వర గారు చెప్తారు నేను భక్తితో ఆయనకి నమస్కరిస్తే నాకు ఏం కావాలి ఏం చేయాలి అన్నది ఆయనకు తెలుసు కాబట్టి ఆయన అన్ని చేస్తాడు మనస్ఫూర్తిగా తల్లి పెట్టుకున్నాను అది మీ అందరికీ తెలిసిన విషయం ప్రభాస్ గారు పెళ్లి గురించేగా మీ అందరూ అడిగారు తప్పకుండా బాబుకి పెళ్లి చేయాలని మాత్రం మనస్ఫూర్తిగా పార్వతీ పరమేశ్వరం నేను కోరుకున్నాను ఈ సంవత్సరం చేస్తాను ప్రభాస్ గారికి అంటే అది శివురాజ్యం లేదు ఏమైనా కుటుదంటారు కదా భగవంతు రాజ్యం ఆయన ఎప్పుడు ఏ రోజు అనుకుంటాడు ఆ రోజు జరుగుతుంది తప్పకుండా అశుభ సమయం వస్తుంది అలాగే మా పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు అది కూడా తండ్రి అంటే ప్రభాస్ గారికి మీ ఫ్యామిలీ కుటుంబంలోనే మ్యారేజ్ చేస్తారు బయట ఏమన్నా సినిమా హీరోయిన్ ఎవరు అవి తెలియదు నాకైతే అది మాత్రం జరుగుతుంది మాత్రం జరుగుతుంది ఆ భగవద్ రాజ్యాంగ చాలా సంతోషం థ్యాంక్ యూ మేడం वसि <laughs> शिवपंचाक्षरि प्रकाशिक महामंत्र जपचार्य साल ओम नम शिशाई नमश भागभाग अमरावती सांका द्राक्षारा पालपुर